దేవుడి స్తోత్రం, హల్లెలూయా. డిసెంబర్ ఒకటో తేదీ కొండేపి బీసీ కాలనీలో ఇక్కడ స్టార్ ఈరోజు మన పెద్ద ఆయన సంఘ పెద్ద ఆధ్వర్యంలో మరి కుర్రోళ్ళంతా, చిన్న పిల్లలతో సహా కుర్రోళ్ళు అందరు కలిసి ఇక్కడ స్టారు ఈరోజు వెలిగించడం జరిగింది. కాబట్టి మీరు అందరు చూస్తున్నారు. చిన్న ప్రార్థన చేసుకొని కేక్ కట్ చేద్దాం. కళ్ళు మూసుకోండి. మహాగణుడు అయిన యేసయ్యా, మీకు వందనాలు చెల్లిస్తున్నాం అయినా క్రిస్మస్ సందర్భంగా తండ్రి, ఈ డిసెంబర్ ఒకటో తేదీ నా తండ్రి మీ పుట్టినదినాన్ని జ్ఞాపకం చేస్తూ ఈ బీసీ కాలనీ చర్చిలో ప్రభువా ఇక్కడ రోడ్లో ఈ స్టార్ పెట్టడానికి సహాయం చేసినందుకు స్తోత్రం. మీ నక్షత్రాన్ని చూస్తున్న ప్రజలు అనేక మంది ప్రభువా అయినా మీరు నిజమైన దేవుడిని గుర్తించడానికి సహాయం చేయండి. ఆనాడు ప్రభు నక్షత్రం నాయన తూర్పు దేశ జ్ఞానులను మీ దగ్గరికి ఏ విధంగా నడిపించిందో ప్రభువా, ఈ నక్షత్రాన్ని చూసిన అనేక మంది మిమ్మల్ని తెలుసుకోవడానికి సహాయం చేయండి. ఇదిగో ప్రభువా, మరి చిన్న ఈ యొక్క కేక్ కట్ చేసే కార్యక్రమంలో మీ కృప తోడుగా ఉంచి మీరు ఇక్కడ ఉన్న బిడ్డలందరినీ, ప్రయాసపడిన యవన బిడ్డలందరినీ కూడా ప్రభు మీరు దీవించమని యేసు నామములో ప్రార్థన చేస్తున్నాం తండ్రి. చప్పట్లు కొట్టండి. Happy Christmas, happy happy Christmas.
Merry Merry Christmas, happy happy Christmas. జై బోలో యేసు మహారాజ్ కే, రాజుల రాజు కే, త్వరగా రానున్న మెస్సయ్య కే.
హల్లెలూయా.
ఏలి.
కొంచెం ముందుకు వచ్చి ఫోటోలు కొంచెం.
నువ్వు
ఆగురా.
ముందుకు పోరే, ముందుకు పోరా, షార్ట్ పోరా స్వామి. ఒరే తీరా పార్థం చేయరు నువ్వు. ఎడిట్ చేద్దాం, వాడు ఎడిట్ చేసి ఎవడు వాడు ఎడిట్ చేసి మనం పడతాం. వాడు వీడియో పెట్టాడు రా. వీడియో కాదురా, పాట నేను.